నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు మామిడి అల్లం ఏ విధంగా పెంచుకోవాలి మన గార్డెన్లో అన్న విషయం మీకు చెప్తానండి. నేను ఏ విధంగా పెంచుకున్నానో కూడా చే చూపిస్తాను. ఈ మామిడి అల్లాన్ని పెంచడం చాలా తేలికండి. మనం గా ప్రతి ఒక్కరు కూడా గార్డెన్లో పెంచుకోవచ్చు. మనకు మామిడి అల్లం దొరుకుతుంది కాబట్టి చిన్న దుంప ఉన్నా సరే మనకి మొలకొచ్చి చక్కగా మనకి ఈల్డింగ్ వస్తుంది. అది ఏ విధంగా నేను చేశానో మీకు చూపిస్తాను. మామిడి అల్లం మనం పెంచాలంటే పెద్ద పెద్ద కంటైనర్లు అవసరం లేదండి. వెడల్పు ఎక్కువ ఉన్న కంటైనర్లు తీసుకుంటే చాలు. లోతు తక్కువ ఉండాలి. ఈ లోతు తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉంటే ఆ దుంప, అల్లం దుంప స్ప్రెడ్ అవుతుంది, వెడల్పు అవుతుంది తప్పితే లోతుకి వెళ్ళదు. కనుక కనుక మనం ఏం చేయాలంటే ఈ వెడల్పుగా ఉన్న కంటైనర్లను పెంచుకోవాలి. లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉన్న కంటైనర్లో పెంచుకోవాలి. అయితే ఈ అల్లం అంటే మామిడల్లాన్ని మనం నాటుకునే విధానంలో సాయిల్ మిక్స్ అన్నిటికీ మనం వేసుకున్నట్టే సాయిల్ మిక్స్ వేసుకోవాలండి. దీంట్లో కాస్త ఇసుక శాతం కొద్దిగా కలుపుకోవాలి. ఈ దుంప వెడల్పుగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి దుంప ఊరాలంటే సైడ్కి వెళ్ళాలి కాబట్టి మనకి ఇసుక అయితే ఆ దుంప చుచ్చుకుని వెళ్ళి చక్కగా దుంప ఊరుతుంది అనమాట. అయితే ఈ మామిడల్లం మనం మే నెలలో వేసుకోవాలండి. ఈ దుంపలు ఉంటాయి, అల్లం అల్లంలాగే ఉంటుంది అచ్చం. అయితే మంచి ఎండల్లో మే నెలలో నాటేస్తే ఇప్పుడు జనవరికి వస్తుంది. ఇది కూడా పసుపులాగే తొమ్మిది నెలల పంట అండి. ఈ మామిడల్లం దుంప జాతి ఏదన్నా సరే మనకి దాదాపు ఆరు నుంచి తొమ్మిది నెలలు పడుతుంది. బంగాళాదుంప కానీ, అల్లం కానీ, మామిడల్లం కానీ, పసుపు కానీ. పసుపు అయితే కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంది, అది పసుపుని ఎక్కువ ఊరాలి అది. అందువల్ల మనం అలా ఉంచాలి. మనం మే ఏదన్నా సరే మే నెలలో నాటేసుకుంటే మనకి జనవరికి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇట్లాగా ప్రతిదీ మనం దుంపలు దుంప జాతులు మాత్రం టైం మాత్రం తొమ్మిది నెలలు అనమాట. అయితే మధ్యలో ఆరు నెలల తర్వాత నేను మేకలెరువుతో పాటు కొద్దిగా bone meal, Epsom salt, seaweed granules ఇవి అది మొత్తం రెండు గుప్పుళ్ళే వేశానండి. ఒక్కొక్క టైర్లో రెండేసి గుప్పులు చొప్పున వేసాను, ఎక్కువ కూడా ఇవ్వలేదు. తర్వాత నెక్స్ట్ మనం వాటరింగ్ చేసుకుంటాం కదా, కిచెన్ వేస్ట్ వాటర్ అది అంతే, అంతకన్నా నేను ఎక్కువ ఏం ఇవ్వలేదు. మామిడల్లం కాస్త మామిడికాయ అల్లం కలిపి ఉన్న రెండు కలిపి మిక్స్ చేసినట్టు ఆ స్మెల్ వస్తుంది. తిన్నా కూడా అట్లాగా ఉంటుందండి, మామిడికాయలాగా అల్లం కలిపి తిన్నట్టే ఉంటుంది. చూసారండి మామిడల్లం అండి. మామిడల్లం ఇలా ఎండిపోయింది, ఆకులు ఇలాగ అయిపోయిందంటే మనం వెంటనే హార్వెస్ట్ చేసుకోవాలి. మామిడల్లం ఇలా పైకి కనిపిస్తున్నాయి కదా, ఇలాగ అల్లం రెడీ అయిపోయింది. దీంట్లో గడ్డి అంతా పెరిగింది. ఇప్పుడు మొత్తం ఇది ఈ టైర్లే వేసాను కదా, ఈ టైరు తిరిగేస్తే ఎండిపోయినన్ని తీసేసాను అనుకోండి, అప్పుడు మనం అల్లం చక్కగా ఈజీగా వస్తుంది. ఇది మొత్తం ఇవన్నీ తీసేస్తాను. ఇది చూసారు ఎంత ఇదంతా అల్లమే. అయితే నేను ఒక ఆరు దుంపలు అలా పెట్టానండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా ఆరు దుంపలు పెట్టాను. నా దగ్గర ఎక్కువ లేదు అప్పుడు. అయితే రెండు టైర్లే వేసాను నేను. దీంట్లో ఒక ఆరు వేసాను, దాంట్లో ఒక ఆరు దుంపలు పెట్టా, అల్లం ముక్కలు పెట్టాను మామిడల్లం. అయితే ఇప్పుడు ఎట్లా వచ్చినాయో చూద్దాం. అయితే వాటరింగ్ కూడా మానేశానండి, దాదాపు వన్ మంత్ అయింది వాటరింగ్ ఇవ్వట్ల. ఇప్పుడు నేను ఇప్పుడు తవ్వి చూస్తాను ఇది ఎంత వస్తుంది ఏంటో. ఇప్పుడు హార్వెస్ట్ చేసినాక ఈ ఆరు దుంపలకి ఎంత మామిడల్లం వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, ఈ టైర్ని ఇప్పుడు ఇట్లా తిరగేసేస్తాను. తిరగేస్తే మొత్తం మనకి ఎంత తీయడానికి ఈజీగా ఉంటుంది. అందువల్ల నేను ఇట్లాగ మొత్తం తిరగేసాను. ఈ లోతు కూడా మనకి టైర్ సరిపోద్దండి. ఈ టైర్లో మనకి ఆ లోతు సరిపోద్ది కాబట్టి అల్లం మామిడల్లం అట్లా వేసుకోవచ్చు. ఇది ఇట్లాగా అలా మనం బలంగా తిరగేయలేం కాబట్టి ఇదిగోండి చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో అల్లం మామిడల్లం. ఆరు దుంపలకి ఎంత హార్వెస్ట్ వచ్చిందో మీకు చూపిస్తాను. ఏం లేదండి, మనం చా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ అల్లాన్ని కానీ మామిడల్లాన్ని కానీ పసుపు కానీ దుంప జాతులని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇలా వచ్చింది. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి. ఇది బాగా ఊరింది ఈ దుంప. ఇది ఇట్లా ఉందంటే హెల్తీగా ఉందంటే చాలా మంచిగా ఊరిందని. నేను ఇలా చిన్న చిన్న దుంపలు పెట్టానండి, ఒక ఆరు పెట్టా. నేను ఇవన్నీ ఈ ట్రేలో వేస్తాను తీసి. ఇలా అనగానే వచ్చేస్తున్నాయి, పైనే ఉన్నాయి కదా వచ్చేస్తున్నాయి. అయితే మనకు పసుపులాగా దీనికి కూడా వాటర్ బల్బ్స్ రెడీ అవుతున్నాయండి. పసుపుకి వచ్చినట్టు దీనికి వచ్చినాయి.
తిరగొట్టు
ఒక టైర్లో వేసింది. ఇదిగోండి, ఇది తల్లి వేరు అంటాం, ఇది మదర్ బల్బ్. ఇది దీని నుంచి మళ్ళీ ఇవన్నీ ఎలా పుట్టుకొచ్చినాయి చూసారా, ఇట్లాగా సైడ్ నుంచి. ఇది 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 నెక్స్ట్ ఇయర్ వేస్తే చాలా ఎక్కువ క్రాప్ వస్తుంది. ఇది వేసుకో, దీనికంటే ఇదే వేయాలి మనం, దీనికంటే ఇది వేస్తే ఇది ఎక్కువ క్రాప్ వస్తుంది. నేను పసుపుకి అట్లాగే వేశాను, చూడాలి ఈసారి పసుపు ఎట్లా వస్తుందో.
ముందది.
ఇప్పుడు ఇది చూడండి ఎంత వేరుందో. ఇది మదర్ బల్బ్, ఇది చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగా డెవలప్మెంట్ ఉంటుంది. చూసారా, అరచేతికి వేళ్ళు ఎలా ఉంటే అలా ఉన్నది.
చూసారా, ఇలా మట్టి తీస్తే మనకి ఎంతో దుంప ఉందో మనకి తెలుస్తుంది. అల్లం, మామిడల్లం చాలా పెద్దగా వచ్చిందండి. అసలు టైర్లోకే టైర్లో వేసింది ఎంత మంచిగా వస్తుంది నేను అనుకోలేదు. చూసారా ఎంత వచ్చిందో, చూసారా అంతంత లావు ఊరిందో, చాలా లావు ఊరిందండి దుంప. ఒక టైర్లోనే ఎంత బాగా వచ్చింది. అయితే చుట్టూరు ఉన్న వేర్లు ఉన్నాయి కదా, తీసేస్తున్నాను. తీసేస్తే ఇలా వేర్లు ఉన్నాయి కదా, ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసి వేస్తున్నా. చూసారా, ఇది మదర్ బల్బ్ అన్నాను. మదర్ బల్బ్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఊరిందో. ఇది అల్లమే, ఇది అల్లం దుంపలాగా ఊరింది. దీనికి ఆనుకొని చూసారా, ఇవి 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 మామిడాలు అనమాట. ఇది కూడా ఇలా కట్ చేసేసుకోవాలి మనం. ఇది ఇది మదర్ బల్బ్. నెక్స్ట్ ఇయర్ వేస్తే అండి దీనికి ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుందండి. ఈ మదర్ బల్బ్లో చాలా బాగా వస్తుంది దుంప. ఇక ఈ మదర్ బల్బులు ఆనుకొని చూసారా, వాటర్ బల్బ్స్ అండి ఇవి. నీటి నీరు ఎక్కువైతే ఇట్లాగా వాటర్ బల్బ్స్ వస్తాయి. ఇవి ఇలాగ ఈ వైర్లు ఈ వైర్లాగా ఉన్నాయి కదా, ఈ వేర్లకి ఇలా చివరన ఈ వాటర్ బల్బ్స్ వస్తున్నాయి. ఈ మదర్ బల్బ్ చివరన ఇది చూసారా, ఈ మదర్ బల్బ్కి ఎంత ఎంత మంచిగా ఊరిందో అల్లం దుంప, మామిడి అల్లం. ఇది హార్వెస్ట్ చేస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మామిడి మామిడికాయల వాసన వస్తుంది, పచ్చి మామిడికాయల వాసనలాగా. ఇది మదర్ బల్బులు. దీన్ని నెక్స్ట్ ఇయర్ వేసుకుంటే చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇవన్నీ ఇవన్నీ మదర్ బల్బ్స్ వచ్చినాయండి ఇవన్నీ. ఇది కూడా దుంపే తీసేయాలి. ఇది ఇది మదర్ బల్బు. ఇవన్నీ కట్ చేసేసండి, నీట్గా కట్ చేసి మనం సేవ్ చేసుకుని ఉంచుకుంటే నెక్స్ట్ ఇయర్కి మంచిగా మనం మళ్ళీ నాటుకోవచ్చు. ఇది అండి మామిడల్లం నేను ఒక టైర్లో వేసింది, ఇది ఇంత వచ్చింది. అయితే నేను ఇంకొక టైర్ ఉంది, అది ఇంకా హార్వెస్ట్ చేయలేదు, ఒక టైర్లోదే చేశాను. చాలా లావుగా ఊరిందండి దుంప. అసలు నేను కొన్నప్పుడు చాలా సన్నది వేసానండి. మనం ఇచ్చిన బలం వల్ల ఇంత చక్కగా ఊరింది దుంప. ఇదిగోండి ప్రతి దుంప కూడా అట్లాగే ఉందండి. చాలా బాగా నాకు ఇంప్రూవ్మెంట్ ఉంది. మరి దీనికి చాలా బలం, నేను మామూలుగా వా లిక్విడ్స్ ఇచ్చేదాన్ని. తర్వాత ఆరు నెలల తర్వాత నేను నేను పౌడర్స్ ఇచ్చానండి. మన మేకల ఎరువు ఇవన్నీ కలిపి నేను పసుపు మొక్కలకి ఇచ్చినట్టే దీనికి ఎక్కువ కాకుండా ఒక రెండు గుప్పులే జల్లాను టైర్లో. కానీ చాలా చిన్న దుంపన్న చాలా పెద్దగా ఊరింది. ఇది ఇట్లా ఎంత ఊరింది. ఇది ఎన్ని కేజీలు ఉంటుందండి? రెండున్నర ఉంటుందా?
ఈ కేజీకి ఎన్ని వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి.
చెప్పు ఇది ఇలా.
ఈ ఒక్క టైర్లోదే నాకు రెండున్నర కేజీలు ఉంటుందండి. నాకు వెయిట్ చూస్తే తెలుస్తుంది. ఇంకా మా సార్ కూడా రెండున్నర ఉంటుంది, ఇది రెండున్నర పైనే ఉంటుంది, తక్కువ అయితే ఉండదు అని అన్నారు. అదే తడి మీద ఉంది కాబట్టి మనకి ఎక్కువ వస్తుంది. కొద్దిగా ఆరితే కొద్దిగా తగ్గుద్ది, ఒక పావు కిలో తగ్గుద్ది, అంతకంటే తగ్గదు. దాదాపు రెండున్నర పైన ఉందండి ఒక టైర్లోది. నెక్స్ట్ వేరే టైర్లోది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి రెండో టైర్ కూడా ఖాళీ చేశాను. రెండో టైర్లో వచ్చిన ఆకులన్నీ వేస్ట్ ఆకులు, ఏది ఎండిపోయిన ఆకులు ఇవన్నీ. ఇది మొదటి టైర్ తీసిన మట్టి ఇది. ఇది రెండో టైరు ఖాళీ చేశాను. ఇదిగోండి చూసారా మామిడాలు ఎలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా నేను ఇసుకలోంచి బయటకు తీసి మీకు చూపిస్తాను ఎంత వచ్చిందో. ఇదిగోండి మామిడల్లం హార్వెస్ట్ చేశాను. ఇది ఒక టైర్లో వచ్చిన మామిడల్లం అనమాట. ఇదిగో చూడండి ఎంత హెల్తీగా పెరిగిందో, చాలా లావుగా అయినాయి. అన్నీ సన్న దుంపలు పెట్టానండి, కానీ మనం ఇచ్చిన బలం వలన ఇది చాలా బాగా ఊరిందండి. ఇది ఎంత బాగా ఊరింది. ఇదంతా నాకు ఒక టైర్లో వచ్చిన మామిడల్లం, ఇది ఇంకొక టైర్లో వచ్చిన మామిడల్లం. నేను ఇది నిన్న తీసాను, నిన్న రాత్రి అయిపోయిందని ఇది నిన్న తీసాను. ఇప్పుడేమో రెండో టైర్ తీసా. ఈ రెండు చూసారా, ఇది ఒక రెండు కేజీలు వచ్చింది, ఇది ఒక రెండు కేజీలు వచ్చింది. మొత్తం ఐదు కేజీలు దాదాపు ఉంటుందండి. మనం ఒకవేళ వెయిట్ తగ్గినా ఒకవేళ ఫోర్ కేజీస్ అయితే కంపల్సరీ నాలుగు కేజీలు ఉంటుందండి. ఇది మామిడల్లం. తర్వాత ఇది ఉంది చూసారా, ఇవి మదర్ బల్బులు అండి. ఇవి చుట్టూరు ఈ దుంప చుట్టూరు వస్తాయి మనకి మామిడల్లం. ఈ అది కట్ అది తీసేసాను. తీసాక వేర్లు ఉంటాయి కదా, వేర్లు తీసేస్తే ఎంత వచ్చింది, చాలా లావుగా ఊరినాయండి. ఇవి కూడా మామిడల్లం చేసుకోవచ్చు, కానీ ఇది మద దీని నుంచి వచ్చినాయి కాబట్టి ఇదేం చేస్తానంటే ఇది నెక్స్ట్ ఇయర్ వేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని నుంచి ఇది బాగా హెల్తీగా ఉంది కాబట్టి ఇంత బలంగా ఉంది, చాలా లావుగా ఊరింది. ఇదిగో చూసారు ఎలా వచ్చింది ఇది దుంప. ఇది మామిడల్లం ఊరింది ఈ దుంపలోంచి. కాబట్టి ఈ మదర్ బల్బ్స్ అనేవి నేను నెక్స్ట్ ఇయర్కి వేస్తాను. ఈ నెక్స్ట్ ఇయర్కి వేసినప్పుడు చాలా బాగా వస్తాయి. నేను పసుపు కూడా ఆ విధంగానే వేసాను. మదర్ బల్బ్స్ అన్నీ నేను ఒక దాంట్లో వేసి చూసా. ఈ సంవత్సరం అవి ఆ ఈల్డింగ్ ఎలా ఉందో చూస్తాను. మదర్ బల్బ్ది ఎలా ఉంటుంది, మామూలు పసుపు వేసింది ఎలా ఉంటుందో చూస్తాను. ఇవి ఇవన్నీ నాకు మామూలు మదర్ బల్బ్స్ అనమాట. ఈ మదర్ బల్బ్స్ నేను నెక్స్ట్ ఇయర్కి వేస్తున్నాను. ఈ విధంగా నాకు ఈ టబ్బు ఈ టబ్బు తర్వాత ఈ టబ్బులో నాకు మామిడల్లో వచ్చింది. ఇదంతా మదర్ బల్బ్స్.
వీటిని ఇప్పుడు నేను వాటర్లో వేసి కడుగుతానండి. ఈ బకెట్లో వాటర్ ఉన్నాయి, ఈ వాటర్లో చూసుకొని నేను కడిగి చక్కగా తెల్లగా అవుతాయి కదా, మట్టి అంతా పోతుంది. మట్టి అంతా పోయినాక మనం శుభ్రంగా వాష్ చేసినాక మనం ఏదన్నా ఉపయోగించుకోవాలి. నేను శుభ్రం కడిగినాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అల్లాన్ని రెండు సార్లు కడిగాను. ఇది మూడోసారి ఫైనల్గా కడగడం. చక్కగా తెల్లగా వచ్చింది అల్లం. దుంప చక్కగా తెల్లగా అయింది. ఎందుకంటే మనం ఇది పచ్చడి పెట్టుకుంటాం కదా, మనం శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఈ మట్టి అంతా పోవాలని శుభ్రంగా కడిగేశాను. ఇప్పుడు నేను ఈ ట్రేలో వేస్తాను. కడిగిందంతా తీసి తీసినట్టు ఇలాగ వేస్తాను. మీకు ఫైనల్గా ఎంత వచ్చిందో చూపిస్తాను మీకు. చూసారా మా మామిడి అల్లం పంట, వంటగది నిండా మామిడి అల్లమే ఉంది. ఈ గట్టంతా చాలా వరకు ఆక్రమించేసిందండి. మన కిచెన్ గట్టు ఉంటుంది కదా, ఈ గట్టంతా చాలా వరకు ఆక్రమించింది. ఇదంతా నేను పచ్చడిగానే అరేంజ్ చేస్తున్నాను. ఆరాలని ఇట్లా పెట్టాను. ఇలా గట్టు మీద చక్క ఆరిపోద్ది. ఇది చిన్న చిన్న ముక్కలు వేస్ట్గా వచ్చినాయని ఇవి కూడా పచ్చడిలో కలిపేస్తాను, కాస్త దూరంగా పెట్టాను. ఇదేమో సీడ్స్ కన్నా ఉంచుకున్నాను నాకని. ఇది ఇదంతాను ఎవరన్నా అడిగితే, కస్టమర్స్ అడిగితే వాళ్ళకి ఇద్దామని. ఒక్క దుంప వేసినా చాలండి, చాలా బాగా వచ్చేస్తుంది. అయితే మనిషికి రెండేసి చొప్పున ఇస్తాను. చూసారు కదా, నేను హార్వెస్ట్ చేశాను, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. నేను రెండు టైర్లో వేసానండి. ఒక్కొక్క టైర్లో ఆరు దుంపలు పెట్టానండి, అంతకంటే ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే నేను బయట కొనుక్కొని వచ్చి పెట్టింది, దానివల్ల నాకు తక్కువే ఉన్నది. ఫస్ట్ ఆరేసి దుంపలు పెట్టాను. అది వాటరింగ్ ఇచ్చుకున్నాను. మధ్య మధ్యలో మనం కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తాం కదా, ఇట్లా ఇచ్చుకొని నేను చేశాను. చాలా బాగా మంచిగా ఈల్డింగ్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మీకు చూపిస్తాను రండి ఎంత ఈల్డింగ్ వచ్చిందో. చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను ఇది ఫస్ట్ టైం అండి నేను మామిడల్లం పెంచడం. నేను కొని ఈ దుంపలు వేశాను, నాటేశాను, చాలా మంచిగా వచ్చింది. నా వంద గ్రాములు అండి, నేను వంద గ్రాములు నేను కొన్నానండి. నాకు ఇప్పుడు దాదాపు ఇది నాలుగు కేజీల పైనే ఉందండి. ఇది నాలుగు కేజీల పైనే మామిడల్లం వచ్చింది. అయితే నేను కొన్నది మన చిటికిన వేలంత అండి. ఈ సైజు దుంపలు నేను నాటేశానండి. ఇదిగోండి ఈ సైజు తర్వాత ఈ సైజు ఉన్న దుంపలే నేను నాటేశాను. ఇదిగోండి చూసారు కదా సైజులు, ఎంత సైజు వేసాను. నాకు వచ్చింది చూడండి ఎంత లావుగా వచ్చిందో. ఇది ప్రతి దుంప నాకు అల్లం దుంప, ప్రతి అల్లం దుంప నాకు అంతంత లావుగానే వచ్చినాయండి. నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను వేసిన సన్న దుంప అయితే ఇంత లావుగా ఊరింది. అయితే చాలా పోషకాలు మంచిగా అందినాయి అనుకున్నాను, కానీ నేను పెద్ద పోషకాలు అంటూ ఏమి ఇవ్వలేదండి. కానీ చాలా మంచిగా ఊరింది. ఇంత బాగా ఊరుతుందని నేను అల్లం అనుకోలేదు. చాలా మంచిగా అయింది. ఇంత మళ్ళీ హార్వెస్ట్ కూడా ఫోర్ కేజీస్ వచ్చిందండి. నాలుగు కేజీల మామిడి అల్లం వచ్చింది. ఇది చాలా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం నేను ఈ ఆర్ నేను మిద్దె తోటలో నేను ఫస్ట్ టైం నేను మామిడి అల్లం పెంచడం, ఇలా హార్వెస్ట్ చేయడం ఇది ఫస్ట్ టైము. ఈ మామిడల్లం అండి మనం వంటల్లో చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మనం పులిహోర చేసుకోవచ్చండి మామిడల్లంతో. ఈ అన్నంలో కలుపుకి తాలింపు వేసుకుని పులిహోరలా చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇది మామిడికాయ అల్లం కలిపి స్మెల్ ఏంటి టేస్ట్లో కూడా రెండు అట్లాగే ఉంటుంది. అల్లం మామిడికాయ కలిపి తిన్నట్టు ఉంటుంది. ఈ పచ్చడి లాస్ట్ ఇయర్ నేను కొని చేశానండి, చాలా బాగుంది. ఈసారి నేను ఇప్పుడు హార్వెస్ట్ చేశాను, హార్వే ఆర్గానిక్గా మనం పండించుకుని హార్వెస్ట్ చేశాను కదా, దీంతో ఈ మళ్ళీ నేను మామిడల్లం పచ్చడి పెడతాను. మా పిల్లలు లాస్ట్ ఇయరే చాలా ఇష్టంగా తిన్నారు. దానికి ఒక వీడియో కూడా చేశాను నేను. తర్వాత ఇది ఇప్పుడు నేను పచ్చడి కూడా చేస్తాను. తర్వాత పులిహోర చేసుకోవచ్చు. ఇట్లాగా మనం దే అల్లంలా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇది అల్లంలా కూడా ఉపయోగించుకోండి, చాలా బాగుంటుంది. నేను అట్లా ఉపయోగించాను. దోశల్లో కూడా వేసుకున్నాము. ఇది దోశల్లో కూడా నేను అంటే దోశ పిండిలో మిక్సీ పెట్టేసి నేను వేసాను లాస్ట్ ఇయర్. అట్లాగే కొని వేసిందే నాకు అలా బాగుందంటే ఇప్పుడు మనం పండించుకునేది ఇంకా టేస్ట్ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉందండి. నాలుగు కేజీలు పండించానంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చూసారు కదా, నా ఈ హార్వెస్ట్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.